హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో మన వినాయకునికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసం చేశానండి. దీన్ని ఆరిది అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఉండ్రాళ్ళ పాయసానికి కావలసిన పదార్థాలు: రైస్ పౌడర్ అండి, బియ్యం పిండి మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఏ కొట్టు మీదన్నా దొరుకుతుంది. ఒక కప్పు బియ్యం పిండి అండి, అదే కప్పుతో బెల్లం, చిటికెడు సాల్ట్, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు పంచదార, రెండు స్పూన్లు కొబ్బరి ముక్కలు, చిటికెడు ఇలాచి. ముందుగా ఒక లోతు గిన్నె తీసుకొని దాంట్లో మనం శనగపప్పు నానబెట్టుకోవాలండి ఒక గంట సేపు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద ఒక లోతు కళాయి పెట్టుకోవాలండి. కళాయిలో వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతోటైతే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. కలుపుకోవాలండి పంచదార కరిగేటట్టు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు పంచదార కరిగింది కదా. మనం ఆల్రెడీ బియ్యం పిండి పక్కన పెట్టుకున్నాం కదా. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి బాగా మరగనివ్వాలండి. మనం ఆల్రెడీ బియ్యం పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి కొంచెం ఉంచుకొని కొంచెం ఈ వాటర్లో వేసి మిక్స్ చేసుకోవాలండి, ఉండలు కట్టకుండా. చూడండి, నేను ఎలా మిక్స్ చేస్తున్నానో అలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండి వేసేసుకోకూడదండి, కొంచెం పిండి పక్కన ఉంచుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనకి ఈ ముద్దంతా కలిసిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. పక్కన పెట్టుకుని కొంచెం చల్లారాలండి. ఇప్పుడు చల్లారింది కదా, చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఉండలు చుట్టుకొని చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే సరిపోతాయి. అన్ని ఉండలు అలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతోటైతే బెల్లం తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ బాగా మరగనివ్వాలి.
చూడండి, వాటర్ బాగా మరిగింది కదా. ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం బాగా కలుపుకోవాలండి, మరగబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఏదైనా డస్ట్ ఉంటుందని నేను వేరే గిన్నెలోకి వడకడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ గిన్నె పెట్టుకొని ఈ వడకట్టిన బెల్లం నీళ్ళు ఆ గిన్నెలో పోసేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఆ బెల్లం నీటిలో ఉండ్రాళ్ళు వేసేసుకోవాలి. అన్నీ అలాగే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఉండ్రాళ్ళు ఆయి పెట్టుకోవాలండి. నాకు అక్కడ స్కిప్ అయిపోయింది, ఆయి పెట్టుకోవాలి ఉండ్రాళ్ళు. చూడండి, ఇప్పుడు నేను గిన్నెలు వేసేసుకున్నాను కదా, శనగపప్పు కూడా బాగా నానిందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూడండి, ఉడికాయి కదా. ఇప్పుడు మనము శనగపప్పు వేసుకోవాలండి. మీరు పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి, ఎక్కువ కలిపేయకూడదు, ఉండలు విడిపోతాయి. జాగ్రత్తగా కలుపుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక పది నిమిషాలు చల్లారాలండి. పది నిమిషాలు చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం సర్వ్ చేసుకోవడానికి. రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండే మన గణనాథునికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.